భగవద్గీత తాత్పర్య సహితం ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః న సన్యాసీ చ యోగీ చ నిరగ్నిర్న చాక్రియః. శ్రీ భగవానుడు కర్మఫలాపేక్ష లేకుండా కర్తవ్యాలను ఆచరించేవాడే నిజమైన సన్యాసి, యోగి అవుతాడు. అంతేకాని అగ్నిహోత్రాది కర్మలు మానివేసినంత మాత్రాన కాడు. యం సన్యాసమితి ప్రాపుః యోగం తం విద్ధి పాండవ న హ్యసన్నస్త సంకల్పో యోగి భవతి కచ్చన. పాండునందన, సన్యాసము కర్మయోగము ఒకటే అని తెలుసుకో. ఎందువలనంటే సంకల్పాలను వదిలిపెట్టని వాడెవడూ యోగి కాలేడు. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్వైవ శమః కారణముచ్యతే. ధ్యానయోగాన్ని సాధించదలిచిన మునికి నిష్కామ కర్మయోగమే మార్గం. యోగసిద్ధి పొందినవాడికి కర్మత్యాగమే సాధనం. యదా హి నేంద్రియార్థేషు న కర్మస్య స్వనుషగ్నతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఇంద్రియ విషయాల మీద కానీ కర్మల మీద కానీ ఆసక్తి లేకుండా సంకల్పాలన్నీ విడిచిపెట్టిన వాడిని యోగారూఢుడంటారు. ఉత్తరేదదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. తన మనసే తనకు బంధువు శత్రువు కూడా. కనుక మానవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి. తన ఆత్మను అధోగతి పాలు చేసుకోకూడదు. బంధురాత్మానస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. మనస్సును స్వాధీనపరచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సును జయించని వాడికి మనస్సే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః. ఆత్మను జయించిన ప్రశాంత చిత్తుడు పరమాత్మ సాక్షాత్కారం నిరంతరం పొందుతూ శీతోష్ణాలు, సుఖదుఖాలు, మానవమానాల పట్ల సమభావం కలిగి ఉంటాడు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టా స్మకాంచనః. శాస్త్రజ్ఞానం వల్ల, అనుభవ జ్ఞానం వల్ల సంతృప్తి చెందినవాడు నిర్వికారుడు, ఇంద్రియాలను జయించినవాడు, మట్టిని రాతిని బంగారాన్ని సమదృష్టితో చూసేవాడు యోగి అని చెప్పబడతాడు.
సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్యపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. శ్రేయోభిలాషి, స్నేహితుడు, శత్రువు, ఉదాసీనుడు, మధ్యస్థుడు, విరోధి, బంధువు, సాధువు, దురాచారి వీళ్ళందరి పట్ల సమబుద్ధి కలిగిన వాడే సర్వోత్తముడు. యోగి యుజ్ఞిత సతతమాత్మానాం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహ. యోగి ఏకాంత స్థలంలో ఒంటరిగా ఉండి ఆశలను వదిలి ఇంద్రియాలను మనస్సును వశపరుచుకొని ఏమీ పరిగ్రహించకుండా చిత్తాన్ని ఆత్మ మీదే నిరంతరం నిలపాలి. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచిత్రం నాతినీచం చైలాజిన కుశోత్తరం. ఎక్కువ ఎత్తు పల్లము కాని పరిశుద్ధమైన ప్రదేశంలో దర్భలు పరిచి దాని మీద చర్మము ఆ పైన వస్త్రము వేసి తన స్థిరమైన ఆసనాన్ని ఏర్పరచుకోవాలి. తత్తైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్వాసనేయుం జాత్ యోగమాత్మ విశుద్ధయే. ఆ ఆసనం మీద కూర్చుని ఇంద్రియాలను మనస్సును స్వాధీనపరచుకొని ఏకాగ్ర చిత్తంతో ఆత్మశుద్ధి కోసం యోగాభ్యాసం చేయాలి. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరం సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశచ్ఛానవలోకయన్ ప్రసంతాత్మ ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. శరీరము, శిరస్సు, కంఠము కదలకుండా సమంగా స్థిరంగా ఉంచి దిక్కులు చూడకుండా ముక్కు చివర దృష్టి నిలిపి ప్రశాంత చిత్తంతో ప్రశాంత చిత్తంతో భయం విడిచిపెట్టి బ్రహ్మచర్య వ్రతం అవలంబించి మనోనిగ్రహం కలిగి బుద్ధిని నా మీదే లగ్నం చేసి నన్నే పతిగా గతిగా భావించి ధ్యానం చేయాలి. యుగ్నువే యుగ్నునేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. అలాంటి యోగి ఆత్మానుభవం మీద మనస్సును నిరంతరం నిలిపి నా ఆధీనంలో ఉన్న మోక్షప్రదమైన శాంతిని పొందుతున్నాడు. నాత్యస్నతస్తు యోగోస్తి న చైకాంతమనశ్యతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్జున, అమితంగా భుజించే వాళ్ళకి, బొత్తిగా తినని వాళ్ళకి, అత్యధికంగా నిద్రపోయే వాళ్ళకి, అసలు నిద్రపోని వాళ్ళకి యోగం సిద్ధించదు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఆహార విహారాలలో, కర్మలలో, నిద్రలో, మేల్కొనటంలో పరిమితి పాటించే యోగికి సర్వదుఃఖాలు పోగొట్టే యోగ సిద్ధి కలుగుతుంది. యదా వినియతం చిత్తమాత్మన్యేవాపతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. మనస్సును వశపరుచుకొని ఆత్మ మీదే నిశ్చలంగా నిలిపి సర్వవాంఛలు విసర్జించినప్పుడు యోగసిద్ధి పొందుతాడని చెబుతారు. యథా దీపో నివాతాస్థో నేంగతే సోపమాం స్మృత యోగునే యోగినో యత చిత్తస్య యుజ్యతే యోగమాత్మనః. ఆత్మయోగం అభ్యసించేవాడి మనస్సు గాలి లేని చోట ఉండే దీపంలాగా నిలకడగా ఉంటుంది. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యనాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్త బుద్ధి గ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విన్న చేతసా. ఏ స్థితిలో మనస్సు యోగాభ్యాసం వల్ల నిగ్రహించబడి శాంతిని పొందుతుందో, యోగి ఎప్పుడు పరిశుద్ధమైన మనస్సుతో పరమాత్మను తనలోనే సందర్శిస్తూ సంతోషిస్తున్నాడో, ఇంద్రియాలకు గోచరించకుండా బుద్ధి వల్లనే గ్రహించబడే అనంత సుఖాన్ని అనుభవిస్తున్నాడో, ఆత్మతత్వం నుంచి ఏమాత్రము చలించడో, దేనిని పొంది దానికి మించిన లాభం మరొకటి లేదని భావిస్తాడో, ఏ స్థితిలో స్థిరంగా ఉండి దుర్భర దుస్సహ దుఃఖానికైనా కలత చెందడో, దుఃఖాలకు దూరమైన అలాంటి దానినే యోగమంటారు. దిగులు పడకుండా దీక్షతో ఆ యోగాన్ని అభ్యసించాలి.
సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానుశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః శనైః శనైరుపరమేద్యుద్భా పర పరమేద్బుద్ధ్యా ధృతిగ్రహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. సంకల్పం వల్ల కలిగే సకల వాంఛలను సంపూర్ణంగా విడిచిపెట్టి ఇంద్రియాలన్నింటినీ సమస్త విషయాల నుంచి మనస్సుతోనే మళ్లించి బుద్ధి ధైర్యంతో మనస్సును ఆత్మ మీదే నెమ్మదిగా నిలిపి చిత్తశాంతి పొందాలి. ఏమాత్రము ఇతర చింతనలు చేయకూడదు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతదాత్మన్యేవ వశం నయేత్. చంచలము, అతి స్థిరము, అస్థిరము అయిన మనస్సు ఏ ఏ విషయాల మీదకు వెడుతుందో ఆయా విషయాల నుంచి దానిని మళ్లించి ఆత్మ మీదే నిలకడగా ఉంచాలి. ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూత ముక భూతమకల్మషం. ప్రశాంతమైన మనస్సు కలిగిన వాడు కామక్రోధాది ఉద్రేక కారణాలకు అతీతుడు. ప్రశాంతమైన మనస్సు కలిగిన వాడు కామక్రోధాది ఉద్రేక కారణాలకు అతీతుడు, పాపరహితుడు, బ్రహ్మస్వరూపుడు అయిన యోగ పురుషుడికి పరమసుఖం లభిస్తుంది. యజ్ఞన్నేవం సదాత్మానం యోగి విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శమత్యంతం సుఖమశ్నుయతే. ఇలాగా మనస్సును ఎప్పుడూ ఆత్మ మీద లగ్నం చేసి పాపరహితుడైన యోగి అతి సులభంగా సర్వోత్కృష్టమైన సుఖం పొందుతాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శనః. యోగసిద్ధి పొందినవాడు సమస్త భూతాల పట్ల సమభావం కలిగి సర్వభూతాలలో తన ఆత్మను, తన ఆత్మలో సర్వభూతాలను సందర్శిస్తాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. అన్ని భూతాలలో నన్ను, నాలో అన్ని భూతాలను చూసేవాడికి నేను లేకుండా పోను, నాకు వాడు లేకుండా పోడు. సర్వభూత స్థితం యో మాం భజత్యేకత్యమాస్థితః సర్వదా వర్తమానోపి యోగి మయి వర్తతే. సమస్త భూతాలలో ఉన్న నన్ను భేదభావం లేకుండా సేవించే యోగి ఎలా జీవిస్తున్నప్పటికీ నాలోనే ఉంటాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగి పరమో మతః. అర్జున, సమస్త జీవుల సుఖదుఖాలను తనవిగా తలిచేవాడు యోగులలో శ్రేష్ఠుడని నా అభిప్రాయం. అర్జున ఉవాచ యోయం యోగస్త్యయా ప్రోక్తం సౌమ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు అంటున్నాడు, మధుసూదన, మనస్సు నిలకడలేనిది కావటం వల్ల నీవు ఉపదేశించిన ఈ జీవాత్మ పరమాత్మల సమత్వ యోగాన్ని స్థిరమైన స్థితిలో చూడలేకపోతున్నాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలౌద్భ్రడం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, మనస్సు చాలా చంచలం, బలవత్తరం, సంక్షోభకరం. అలాంటి మనస్సును నిగ్రహించటం వాయువును నిరోధించటం లాగా దుష్కరమని భావిస్తున్నాను. శ్రీ భగవాన్ ఉవాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. శ్రీ భగవానుడు అంటున్నాడు, అర్జున, మనస్సు చంచల స్వభావం కలిగింది, నిగ్రహించటానికి శక్యం కానిది అంటంలో సందేహం లేదు. అయితే దానిని అభ్యాసం వల్ల, వైరాగ్యం వల్ల వశపరచుకోవచ్చు. అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే పతిః. అస్ అసంయతాత్మనా యోగో దుష్క్రా దుష్ప్రాప్ర దుష్ప్రాప ఇతి మే మతిః. వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. ఆత్మనిగ్రహం లేని వాడికి యోగం సిద్ధించదని నా ఉద్దేశం. ఆత్మనిగ్రహం ఉంటే అభ్యాసం, వైరాగ్యం అనే ఉపాయాలతో యోగం పొందవచ్చు. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్జునుడు అంటున్నాడు, శ్రద్ధ ఉన్నప్పటికీ మనోనిగ్రహం లోపించిన కారణంగా యోగంలో చిత్తం చలించిన వాడు యోగ సంసిద్ధి పొందకుండా ఏ గతి పొందుతాడు? కచ్చిన్నో భయ విభ్రష్టః చిన్నా భ్రమివ సంస్యతి నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణః పది. అర్జునుడు అంటున్నాడు, ఇంకా కృష్ణ, మోక్ష సంపాదన మార్గంలో నిలకడలేనివాడు ఇహపర సౌఖ్యాలు రెండింటికి భ్రష్టుడై చెదిరిన మేఘాలలాగా చెడిపోడు కదా. ఏతన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేత్తాన హ్యుపపద్యతే. కృష్ణ, ఈ నా సందేహాన్ని సంపూర్ణంగా నివారించటానికి నీవే సమర్థుడవు. ఈ సంశయాన్ని తీర్చటానికి నిన్ను మించినవాడు మరొకడెవ్వడూ లేడు. శ్రీ భగవానువాచ పార్థన పార్థనైవేహ నాముత్ర వినాశస్య విద్యతే నహి కళ్యాణకృత్ కచ్చి దుర్గతిం తాత గచ్చతి. శ్రీ భగవానుడు అంటున్నాడు, అర్జున, యోగభ్రష్టుడికి ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ ఎలాంటి హాని కలగదు. నాయన, మంచి పనులు చేసిన మానవుడెవడూ దుర్గతి పొందడు.
ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ను షిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగభ్రష్టుడు పుణ్యకర్మలు చేసేవాడు పొందే ఉత్తమ లోకాలు చేరి చిరకాలం అక్కడ భోగాలు అనుభవించిన అనంతరం సదాచార సంపన్నులైన భాగ్యవంతుల ఇంట్లో జన్మిస్తాడు. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. లేకపోతే బుద్ధిమంతులైన యోగుల వంశంలోనే పుడతాడు. అయితే అలాంటి జన్మ ఈ లోకంలో పొందటం ఎంతో దుర్లభం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురునందన. అర్జున, అలా యోగుల కులంలో పుట్టినవాడు పూర్వజన్మ సంస్కార విశేషం వల్ల సంపూర్ణ యోగసిద్ధి కోసం గతంలో కంటే ఎక్కువగా ప్రయత్నం కొనసాగిస్తాడు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. పూర్వజన్మలోని అభ్యాస బలం మూలంగా ఆ యోగభ్రష్టుడు తాను తలపెట్టకపోయినా మళ్ళీ యోగ సాధన వైపు లాగబడతాడు. యోగ స్వరూపాన్ని తెలుసుకోదలిచిన వాడు కూడా వేదాలలో వివరింపబడ్డ కర్మలు ఆచరించేవాడిని మించిపోతాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్మి కిల్బిషః అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగతిం. పట్టుదలతో ప్రయత్నించే యోగి పాప విముక్తుడై అనేక జన్మలకు సంబంధించిన సాధనా సంపర్కం వల్ల యోగసిద్ధి తర్వాత మోక్షఫలం పొందుతాడు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికాధికః కర్మిభ్యచ్ఛాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. అర్జున, తపస్సు చేసే వాళ్ళకంటే, శాస్త్ర శాస్త్రజ్ఞానం కల వాళ్ళకంటే, యోగుల కంటే ధ్యానయోగి గొప్పవాడు. అర్జున, తపస్సు చేసే వాళ్ళకంటే, శాస్త్రజ్ఞానం కల వాళ్ళకంటే, యోగుల కంటే ధ్యానయోగి గొప్పవాడు. కనుక నీవు ధ్యానయోగం సాధించాలి. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. యోగులందరిలోనూ మనస్సు నా మీదే నిలిపి శ్రద్ధాభక్తులతో నన్ను సేవించేవాడు ఉత్తముడని నా ఉద్దేశం. ఇలా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదం అయిన శ్రీమద్ భగవద్గీతలోని ఆత్మ సంయమ యోగం అనే ఆరవ అధ్యాయం సమాప్తం.